ఖచ్చితంగా రక్తము ద్వారానే చేరాలి కానీ ఇక వేరే ప్రత్యామ్నాయం లేదు అనే విషయాన్ని అందరి మనసుల్లోకి అలవాటు అయ్యేటట్టు చేశాడు. అప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు తెలంగాణలో చూస్తే ఏదన్నా ఒక హౌస్ ఓపెనింగ్ మీరు కానీ వెళ్ళగలిగితే వాళ్ళు ఖచ్చితంగా ఒక పొటేల్ని కోసి దాని బ్లడ్లో హ్యాండ్స్ ముంచి ద్వారబంధాలకి లేదా గుమ్మం ఆ పక్క ఈ పక్క గోడలకి ఆ ముద్రలు కొడతారు. ఎవరన్నా చూసారా? ఎంతమందికి తెలుసు? తెలిస్తే చేతులు ఎత్తండి, నేను చూశాను అన్న అన్నాడు. ఇక్కడ మన దగ్గర కూడా కొన్ని ఏరియాల్లో చేస్తారు. చక్కగా మంచిగా ఇల్లు కట్టుకొని అందంగా పెయింటింగ్ చేసుకొని మళ్ళీ ఈ రక్తపు ముద్రలు కొట్టుకోవటం ఏంటి? వాళ్ళని అడిగితే అంటారు, రక్తపు గురుతులు ఉన్నటువంటి ఇంటిని కీడు దాటిపోతుంది, ఆ ఇంట్లోకి కీడు రాదు. దేవునికి స్తోత్రం చెప్దామా? చెల్లి బొట్టు పెట్టింది, ఆ రంగు ఏందిరా? ఎరుపు. ఎరుపు. మన బ్లడ్ కూడా ఆరిపోయిందంటే అదే వర్ణంలో ఉంటుంది. మన బ్లడ్ మన నుంచి బయటకు వచ్చేటప్పుడు ఎర్రగా సింధూర వర్ణంలో ఉంటుంది. కాస్త ఆరిందంటే కొంచెం లైట్ బ్లాక్ ఇష్యూకి వచ్చింది. చెల్లి పెట్టిన బొట్టు యాజ్ it ఈజ్గా అలానే ఉంది చూడండి. ఎన్నో రకాల బొట్లు ఉంటే, ఎన్నో రకాల కలర్స్ ఉంటే ఎందుకని ప్రాచీన కాలం నుండి రక్తవర్ణాన్ని దిద్దుకుంటున్నారు అంటే ఇశ్రాయేలీయులు మాత్రమే కాదు, ఇండియాలో ఉన్న ఆర్య ఋషులు సైతం అదే నమ్మారు. రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు అన్నది ఇశ్రాయేలీయుల విశ్వాసమే కాదు, ఆర్యుల విశ్వాసం కూడా అది. మీరు ప్రాచీన గ్రంథాలైనటువంటి వేద సాహిత్యం కానీ చదవగలిగితే అందులో ఆర్యులు జంతు బలులు అర్పించినట్టు క్లియర్గా రాసుంది. ఈ మధ్య కొంతమంది వచ్చి అట్లేమీ లేదు అది ఇదని వాళ్ళ సొంత మాటలు మాట్లాడుతున్నారు. గ్రంథాల్లో సాక్ష్యం ఉంది, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. నేను దేవతలు మ్రొక్కిన దేవుడు ఎవరు అనే అంశంలో ప్రతిదీ కూడా నేను ఆధారం చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు, అందులో మీకు దొరుకుతుంది. విత్ రిఫరెన్సెస్తో సహా నేను కోట్ చేశాను, స్క్రీన్ మీద చూపించాను ప్రతిదీ కూడా. ప్రభుకి స్తోత్రం చెప్పండి. ఆర్యులు కూడా జంతు బలులు అర్పించారు. ఇంకా చెప్పాలంటే అప్పటి కాలంలో ఇళ్ళకి రక్తపు గుర్తులు వేసుకోవటమే కాదు, ఇప్పుడు కూడా మీరు తెలంగాణలో చూస్తే ఇంటి కాంపౌండ్ వాల్స్, ఇంటి సరౌండ్స్ మొత్తం కూడా జాజ్ వేస్తారు. జాజ్ కలర్ అంటారు, జాజ్ అంటారు దాన్ని. అంటే అది కూడా రక్తవర్ణంలోనే ఉంటుంది. అంటే వాళ్ళ బార్డర్ ఇంటి చుట్టూ కూడా వాళ్ళు జాజ్ కలర్ వేస్తారు, అంటే రెడ్. గుమ్మాలకి రక్తవర్ణం, అలాగే నుదుటన రక్తవర్ణం. ఎందుకు అంటే వాళ్ళకి అర్థమైంది, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదు. సో మన ఆత్మ పరమాత్మ దగ్గరకు చేరాలంటే మన పాపమునకు ప్రతిగా ప్రాయశ్చిత్త బలి చెయ్యాలి మనం అనే విషయాన్ని వాళ్ళు గ్రహించారు. అంతేకాదు, వాళ్ళకి దేవుడిచ్చినటువంటి ఆ విషయాలని, దేవుడిచ్చిన ఆ సంగతుల్ని వాళ్ళు ఫస్ట్ వాక్కు ద్వారా ఒకడి నుండి ఒకడికి, ఒకడి నుండి ఒకడికి, ఒకడి నుండి ఒకడికి గురు పరంపర, శిష్య పరంపరలో ఒకరి నుంచి ఒకడికి నేర్పుకుంటూ వచ్చారు. తర్వాత గ్రంథస్థం చేశారు. ఇప్పుడైతే తెలుగులో కూడా అనువదించారు. అవి అందుబాటులోకి వచ్చున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందులో చాలా సంగతులు స్పష్టంగా యేసుక్రీస్తును గూర్చినటువంటి సంకేతాలు స్పష్టంగా కనపడతాయి. పోలికలు, సూచనలు క్లియర్గా కనపడతాయి. ముస్లిం సోదరులు నమ్మేటువంటి ఖురాన్ గ్రంథంలో కూడా యేసుక్రీస్తుని గూర్చినటువంటి అనేక సంగతులు రాయబడ్డాయి. ఆర్య ఋషులు పలికినటువంటి వేదవాక్కుల్లో కూడా అనేక రీతులు, అనేక రకాలుగా వ్రాయబడ్డాయి యేసుక్రీస్తుని గూర్చిన పోలికలు. అయితే యేసు అను నామం మెన్షన్ చేయబడలేదు. యేసు అను నామము అపోస్తలులకు బయలుపరచబడింది, అపోస్తలుల ద్వారా జగద్విదితమైంది యేసు అను నామం. మరి ఆ ఒక్క పేరే ఆయనకుందా అంటే చాలా పేర్లు ఉన్నాయి దేవునికి. ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి. దాదాపు 39 రకాల పేర్లు వేదంలో ప్రస్తావించబడ్డాయి. అందులో ఒకటి ప్రజాపతి. ప్రజాపతి అంటే ఏంటంటే ప్రజా సృష్ట్య పాలయస్వేతి తస్మాత్ ప్రజాపతి రభవత్ అంటాడు. అంటే ప్రజలందరినీ సృష్టించి పాలించెడి వాడు కనుక ప్రజాపతి అని. ఈ ప్రజాపతి అనే ఆయనకి 39 పేర్లు ఉన్నాయి. వాటిల్లో ఒకటి అగ్ని. ప్రజాపతిరగ్ని, ప్రజాపతిర్వాయు, ప్రజాపతిర్వై బంధు, ప్రజాపతిర్వై హిరణ్యగర్భ, సంవత్సరు వై ప్రజాపతి, యజ్ఞం వై ప్రజాపతి, ప్రజాపతిర్వై సవిత, ప్రజాపతిర్వై ఇంద్ర, ప్రజాపతిర్వై సూర్య, ప్రజాపతిర్వై మహ.